నాస్తికుడని చెప్పుకునే భూమన కరుణాకర్ రెడ్డి ఈరోజు గోమాతల పైన అసత్య ప్రచారం చేయడం నిజంగా ఎంతో బాధాకరం. వాస్తవ పరిస్థితిని చూడకుండా, గోశాలలో ఎన్ని ఆవులు ఉంటాయని తెలియకుండా, అక్కడ ఎంతమంది దాని గోమాతలు పరిరక్షించుకున్నారు అనేది కూడా తెలియకుండా మీరు మాట్లాడడం అనేది నిజంగా చాలా విడ్డూరం. ఒక్కసారి అక్కడున్న గోమాతల్లో 2668 గోమాతలు ఉంటే జనరల్గా 260 మంది అక్కడ పర్యవేక్షణ చేస్తూ అక్కడ సేవలు చేసుకుంటూ ఉన్నారన్న విషయం ముందు చెప్తున్నాం. ఈరోజు జనరల్గా సాధారణంగా డెలివరీ సమయంలో కానీ, లేదంటే వృద్ధాప్యం వచ్చినప్పుడు కానీ నెలకు సగటున 10 గోమాతలు చనిపోవడం అనేది సర్వసాధారణం. నువ్వు చూయించిన ఫోటోలు తిరుమలకి సంబంధించింది కాదనేది అందరికీ తెలుసు. కానీ మీ నాయకుడు మెప్పు కోసమో, లేదంటే మత విద్వేషాలు రెచ్చగొట్టడం కోసమో నువ్వు చూపించిన మార్పింగ్ చేసి ఫోటోలు చూపించడం అనేది వాస్తవం కాదా అని నీ మనస్సాక్షి తెలుసని ఈరోజు కరుణాకర్ రెడ్డిని అడుగుతున్నాం. ఈ గోశాలని భక్తులు కూడా, తిరుమలకి వెళ్ళే భక్తులు కూడా చాలామంది సందర్శించి ఈ కూటమి పాలనలో సంతృప్తి వ్యక్తిన విషయం కూడా మీ ముందు తెలియజేసుకుంటున్నాం. గత 5 సంవత్సరాల్లో సగటున నెలకు 10 ఆవులు చనిపోవడం అని మీకు తెలీదా? ఒక్కసారి ఉన్న రికార్డులను పరిశీలిస్తామా? కూటమి ప్రభుత్వం పైన మేము సవాల్ ఇస్తున్నాం. ఇదే కరుణాకర్ రెడ్డి వెంకటేశ్వర స్వామిని సాక్షాత్తు ప్రపంచ దేశాల్లో కొలిసే వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అనరాని మాటలు అన్నారు. అదొక నల్లరాయి, పెకిలించాలని ఒకసారి అన్నాడు. మాట మాట్లాడు, నోటి నుంచి మాట్లాడు, ఆయన మాట్లాడే మాట చెప్పలతో వేసినా ఏం కాదన్న మాట మాట్లాడినారంటే ఒక్కసారి మీడియా మిత్రులు కానీ ఒకసారి ఆలోచించి పోయినా ఆయన మాట్లాడిన ప్రెస్ మీట్లు బయట తీస్తే ఈ విషయం తెలుస్తుంది. అలాగే మీ కూతురు నేహారెడ్డి పెళ్లి క్రైస్తవ మత ఆచారాలతో చేయలేదా? అది నిజం కాదా? ఒక్కసారి మీరు ప్రజల ముందు మాట్లాడే ముందు తెలియాల్సిన అవసరం లేదా మీకని చెప్తున్నాం. అప్పట్లో కరుణాకర్ రెడ్డి టీడీడీ చైర్మన్గా ఉన్నప్పుడు ప్లాస్మా టీవీలు, తాలిబొట్లు, తర్వాత డాలర్ల దాంట్లో కుంభకోణం చేసింది వాస్తవం కదా? ఈరోజు డైవర్ట్ పాలిటిక్స్ ఇవి చేసుకుంటూ, అంటే కల్తీ అనే విషయం సీరియస్గా సిట్టు దర్యాప్తు చేస్తుంటే దాన్ని డైవర్షన్ చేయడానికి ఇలాంటి అసత్య ప్రచారాలు చేయడం ఎంతవరకు నిజం? ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుమలలో ఎంతో మార్పు వచ్చిందన్న విషయం అందరికీ తెలుసు. అలాగే మా పాలక మండలి వచ్చిన తర్వాత, టీటీడీ పాలక మండలి వచ్చిన తర్వాత ఈరోజు భోజన సదుపాయాలు కానీ, లేదంటే అక్కడ ఒక ఎప్పుడూ లేని విధంగా ఒక వడను కూడా చేర్చి ఈరోజు భక్తులకి ప్రసాదంగా ఇస్తున్నారంటే ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీ టైంలో వైసీపీ గవర్నమెంట్లో ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతమంది టికెట్ల కుంభకోణంలో బయటపడినారన్న విషయం మీ అందరికీ తెలుసు. ఇదే కాకుండా రేపు పొద్దున మీరు ఒక మాట మాట్లాడేటప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఏడు కొండలను ఐదు కొండలుగా మార్చి కుట్ర చేయడం నిజం కాదా? అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలీదా? ఇవన్నీ తెలుసుకుని భూమన కరుణాకర్ రెడ్డి ఇప్పటికైనా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది తిరుమలలో ఉన్న సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి సంబంధించిన గోమాతల మీద అసత్య ప్రచారం చేస్తే నీకు పుట్టుగతులుండవని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.